చాలినన్ని ప్రభుత్వ వైద్య కళాశాలలు ఈ రాష్ట్రంలో లేకపోవడం వల్ల, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో మెడికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా కాస్ట్లీ అయిపోవడం వల్ల, please mark my word, in private medical colleges in Andhra Pradesh medical education so costly, majority of the people cannot afford it. అందుకని కొంత బడ్జెట్లో తేలుతుందని విదేశాలకు వెళ్ళి ఎంబీబీఎస్ చదవటం అనేది అది కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ప్రాక్టీస్. కొంతమంది ఫిలిప్పీన్స్ వెళ్తున్నారు, వన్ ఆర్ టూ చైనీస్ యూనివర్సిటీస్కి వెళ్తూ ఉన్నారు, ఉక్రెయిన్ వెళ్ళే వాళ్ళు, కిర్గిస్తాన్ వెళ్తున్నారు కొంతమంది, ఇలాగా రకరకాలుగా రష్యా వెళ్తున్నారు కొంతమంది. ఇట్లా రకరకాల ఫారెన్ మెడికల్ యూనివర్సిటీల్లో ఎంబీబీఎస్ చదివి ఐదు ఐదున్నర సంవత్సరాలు ఇక్కడ కంప్లీట్ చేసి మళ్ళీ వాళ్ళంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ అని ఉంటుంది, F M G E. Foreign medical graduate exam pass అయితేనే ఇక్కడ రిజిస్ట్రేషన్కి అవకాశం ఉంటుంది. ఎఫ్ఎంజిఈ ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి, జనరల్గా మన దగ్గర ఉన్నటువంటి నార్మ్ ఏంటంటే ఎఫ్ఎంజిఈ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ మళ్ళీ ఇక్కడ ఇంటర్న్షిప్ చేయాలి. జనరల్గా ఈ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ అందరూ అక్కడ ఉన్నటువంటి five years five and half years కోర్సులో అక్కడ ఇంటర్న్షిప్ చేస్తారు. ఇన్స్పైట్ ఆఫ్ that మనం ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, ప్రాక్టీస్కి ఎలవెన్స్ ఇవ్వడానికి ఒక ఎన్ఎంసి కొత్తగా రూల్ పెట్టింది, foreign medical graduate exam clear చేయాలి అని. చేసిన తర్వాత మళ్ళీ ఒక వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేయమంటున్నాం. ఇక్కడ వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తాం. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అయితేనే they are eligible for practice, లేదంటే ఏదైనా గవర్నమెంట్ సర్వీస్లో జాయిన్ అవ్వాలన్నా, post graduate medical entrance NEET P G entrance రాయాలన్నా వీటన్నిటికీ కూడా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అవసరం. బట్ ఇప్పుడు ఏం జరిగింది, ఈ అలయన్స్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత almost more than twelve months అవుతుంది. ఈ గ్రాడ్యుయేట్స్ చాలా మంది, సుమారుగా ఒక పదిహేను వందల మంది పిల్లలు వేరియస్ ఫారెన్ మెడికల్ యూనివర్సిటీస్లో ఎంబీబీఎస్ పూర్తి చేసుకొని, ఎఫ్ఎంజీ క్లియర్ అవుట్ చేసుకొని, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ పూర్తి చేసుకున్నా సరే వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయటంలా.
ఏమి ఎందుకు చేయడం లేదు అంటే ఒకటి చెప్తున్నారు, మీరు కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్కి వెళ్ళారు, అందుకని మీరు ఇంకొక అదనంగా వన్ ఇయర్ చేయాలి అని. వరల్డ్ వైడ్ అలాగే చదివారు కదా, అక్రాస్ the world అలాగే చదివారు, ఇక్కడే కాదు మన రాష్ట్రంలో కూడా అలాగే చదివారు, మన దేశంలో కూడా అలాగే చదివారు, ప్రపంచం మొత్తం అలాగే చదివారు. వీళ్ళు ఒక్కటే కాదు, కొంతమంది విద్యార్థులు ఈ ఆన్లైన్ క్లాసెస్ చదివినటువంటి వాళ్ళు కూడా కాంపన్సేటరీ క్లాసెస్ మళ్ళీ ఎడిషనల్గా అక్కడ వెళ్ళినారు. మళ్ళీ అయినా సరే వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేయటంలో ఎఫ్ఎంజీ క్లియరెన్స్ అయిపోయి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత కూడా రిజిస్ట్రేషన్ చేయటం లేదు. ఇలాగా రెండు బ్యాచ్లకి ఇప్పటి వరకు పెండింగ్ పెట్టున్నారు. రెండు బ్యాచ్లు పెండింగ్ పెట్టి రిజిస్ట్రేషన్ చేయడానికి ఏపీ మెడికల్ కౌన్సిల్కి చైర్మన్ ఉండాలా, మరి గవర్నమెంట్ సైడ్ నుంచి రిజిస్ట్రార్ ఉంటాడు, వాళ్ళు ఈ కార్యక్రమాన్ని చేయాలి. అడిగి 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 గొడవ చేస్తే మొన్న ఎప్పుడో ఏపీఎంసీకి చైర్మన్ వేశారు. మొన్న చైర్మన్ సరే ఇదేదో చూడండి అని చెప్పి పంపిస్తే గవర్నమెంట్ స్థాయిలో మంత్రి కానీ ఏపీఎంసీ రిజిస్ట్రార్ కానీ ఫైల్ పెండింగ్ పెట్టినారు ట్వెల్వ్ మంత్స్ నుంచి. ఇదేం పద్ధతి ఇది? నాకు అర్థమవుతుంది. ఇదేం పద్ధతి ఇది? ఇదేనా మొదటిసారి ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడం? This is not the first time, it's a quite usual practice. ఎందుకంటే ఇక్కడ మనకి అవసరమైన మెడికల్ సీట్స్ లేవు కాబట్టి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో చదువుకోవడం ఎఫర్ట్ చేసుకోలేరు కాబట్టి ఫారిన్ చదువుకొని వస్తున్నారు. మరి వాళ్ళకి నెసెసరీ ట్రైనింగ్ ఉందో లేదని చెప్పి మనం ఇక్కడ ఇంటర్న్షిప్ వన్ ఇయర్ చేయిస్తున్నాం. మనం రిజిస్ట్రేషన్ చేయడానికి పోయగలం, నాకు అర్థం కాదు. గవర్నమెంట్ అలా గట్టి పెట్టున్నది, ఎవరిని అడగాలో వాళ్ళకి తెలియదు. ధర్నా కూర్చున్నారు వాళ్ళు గత ముప్పై ఆరు గంటలుగా. ముప్పై ఆరు గంటలుగా ధర్నా కూర్చుంటే ప్రభుత్వం వెళ్ళి మాట్లాడాల్సింది పోయి, సమస్యని పరిష్కారం దిశగా అడుగులు వేయాల్సింది పోయి, సమ్మె చేస్తున్నటువంటి వైద్య విద్యార్థుల మీద పోలీసులు దాడులు చేసి బలవంతంగా పోలీస్ జీపులు ఎక్కించి ఏదో దొమ్మిలు దోపిడీలు చేసే వాళ్ళు మాదిరి.
దౌర్జన్యాలు, హత్యలు, మానభంగాలు చేసే వాళ్ళ మాదిరి ఇష్టానుసారం కొట్టి పోలీస్ జీప్ ఎక్కించుకొని తీసుకెళ్ళిపోయి అరెస్టులు చేస్తారు అందరికీ. ఎటుపోతున్నాం మనం? ఈ ప్రభుత్వ పరిపాలన ఎటువైపు తీసుకెళ్తుంది మనల్ని? మేము గత కొన్ని నెలలుగా చెప్తున్నాం, మేము అదే చెప్తున్నాం. మేము ఈ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ అమలవుతుంది. హక్కుల కోసం ఎవ్వరు కూడా గొంతెత్తి అడిగే పరిస్థితి లేకుండా చేస్తున్నారు. ఎవరైనా సరే వాళ్ళ హక్కుల కోసం ధర్నాలు అవి చేస్తే వెంటనే అరెస్ట్ చేసి జైల్లో పెట్టేసే పరిస్థితి తీసుకొచ్చారు. చివరికి వైద్య విద్యార్థులు కూడా మీరు జైల్లో పెట్టారు అంటే ఏమనుకోవాలి అసలు? అది కూడా డాక్టర్స్ డే నాడు. మీ అందరికీ ఒక గమ్మత్తు చెప్పాలి. ఒక వారం రోజుల క్రితం తెలంగాణలో జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా స్ట్రైక్ చేశారు. మాకు స్టైపెండ్లు పెంచండి అని స్ట్రైక్ చేస్తే వాళ్ళు ఉదయం స్ట్రైక్ కూర్చుంటే సాయంత్రం కల్లా ప్రభుత్వాలతో మాట్లాడి సమస్య పరిష్కరించి స్టైపెండ్స్ పెంచుతామని చెప్పింది. ఇదేమి చంద్రబాబు నాయుడు గారు కొత్త కాదు ఇది ప్రభుత్వం అంటే. ఒకసారి గతంలో కూడా చంద్రబాబు గారు ఇలాంటిది ఒక నిర్ణయం తీసుకుంటే నలభై ఐదు రోజులు మేము స్ట్రైక్ చేసాం. ఆ రోజు కూడా మా మీద పోలీసులు బలప్రయోగం చేశారు. రెండు వేల నాలుగులో, రెండు వేల మూడు, రెండు వేల నాలుగు, రెండు వేల నాలుగు, రెండు వేల మూడు అన్నారు. రెండు వేల మూడు సెప్టెంబర్ అక్టోబర్ టైంలో ఎంబీబీఎస్ అయిన వెంటనే ఐదు సంవత్సరాలు కంపల్సరీ రూరల్ ప్రాక్టీస్ చేయాలి, compulsory five years rural service చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఒక రూల్ పెట్టారు. ఎక్కడ ఉందండి ఇది ప్రపంచంలో? నాకు అర్థం కాదు. తుగ్లక్లకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి తప్ప ఐదున్నర సంవత్సరాలేమో ఎంబీబీఎస్ చదవాలట మేము. అది అయిన తర్వాత చంద్రబాబు గారు పెట్టిన రూల్ ప్రకారం అయితే మరొక ఐదేళ్ళు మ్యాండేటరీ రూరల్ సర్వీస్ చేయాలట. ఆ తర్వాత ఎండి ఒక మూడు సంవత్సరాలు, డిఎం ఇంకొక మూడు సంవత్సరాలు, మళ్ళీ ఎక్కడో ఫెలోషిప్లో అవి ఇవి అనుకున్న ఒక వన్ ఆర్ టూ ఇయర్స్, ఇలా ముసలైపోయేంత వరకు కూడా చదువుతానే ఉండాలి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం. ఐదు సంవత్సరాలు కంపల్సరీ రూరల్ సర్వీస్ అని రూల్ పెడితే నలభై ఐదు రోజులు జూనియర్ డాక్టర్లు అందరూ కలిపి ఆల్ సెట్ ఆఫ్ డాక్టర్స్ అందరూ కూడా ధర్నా చేసింది నలభై ఐదు రోజులు. ఇదే చంద్రబాబు నాయుడు గారి దీనివల్ల. ఆయనకేమి ఇది కొత్త కాదు, ఇది వైద్య విద్యార్థుల్ని వేధించడం ఇదేమి కొత్త కాదు ఆయనకి.
ప్రభుత్వం చాలా సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అంశం ఏంటంటే, ఈ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఎందుకు ఇంతమంది తయారవుతున్నారు అనే దాని మీద దృష్టి పెట్టాలి. ఎందుకు ఇంతమంది ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ తయారవుతున్నారు ఇక్కడ? దానికి కారణం ఏంటి అంటే, మన రాష్ట్రంలో చాలినన్ని మెడికల్ సీట్స్ లేవు, ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు లేవు. అందుకని ఇంతమంది ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ మన దగ్గర తయారవుతున్నారు. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, అయ్యా చంద్రబాబు గారు, మీ హయాంలో మీరేదో చాలా గొప్పగా సిబిఎన్ ఫోర్ పాయింట్ జీరో అని చెప్తున్నారు కదా, చంద్రన్న ఫోర్ పాయింట్ జీరో అని మాట్లాడుతున్నారు కదా, మరి నాలుగు టర్ముల కాలంలో ఇది ఫోర్త్ టర్మ్, ఇది గతంలో మూడు టర్ములు చేశారు మీరు. మీ ఎంటైర్ ముఖ్యమంత్రి టెన్యూర్లో ఒక్కటంటే ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ మీరు మంజూరు చేశారా అని నేను అడుగుతున్నాను. This is my challenge. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇది గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులందరూ ఇది గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువకులందరూ కూడా దీన్ని గమనించాలి. చంద్రబాబు గారి ఎంటైర్ ముఖ్యమంత్రి కెరియర్లో ఒక్కటంటే ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ఆయన ఈ రాష్ట్రానికి తీసుకొని రాలేదని ఈ సందర్భంగా ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఇచ్చారు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్. రిమ్స్ పేరిట RIMS Srikakulam, RIMS Ongole, RIMS Kadapa, RIMS I think Mahabubnagar, ఇంకొకటి అక్కడ తెలంగాణకి వెళ్ళింది. నాలుగు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారి ఐదేళ్ళలో వచ్చినాయి. మనం కేవలం ఐదేళ్లే కదా రాజశేఖర రెడ్డి గారు. రెండో టర్మ్ అంటే వెరీ బ్రీఫ్ పీరియడ్. మరి దురదృష్టం మనకి ఇంకో పీరియడ్ పూర్తిగా ఉండనుంటే చాలా అద్భుతంగా ఉండేది. దేవుడు మనకు అన్యాయం చేసేవారు. మళ్ళీ చంద్రబాబు గారు అయ్యారు కదా ముఖ్యమంత్రి, రాజశేఖర రెడ్డి గారి తర్వాత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా అయ్యారు కదా. కనీసం పోనీ అప్పుడైనా సిగ్గుగా అనిపించలేదా? ఇదేంటి వచ్చిన ఐదేళ్ళలో ఇన్ని మెడికల్ కాలేజీలు ఆయన ఇచ్చారు, ఇన్ని సార్లు మనం ముఖ్యమంత్రి అయ్యాం, వెనుకబడిన ప్రాంతం ఇది, విడిపోయిన మన తెలంగాణ నుండి అప్పుడు ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్లో, కోయాలిషన్ గవర్నమెంట్లో ఆ రోజు మీరు భాగస్వామ్యంగా ఉన్నారు, అడిగితే కాదనకుండా ఇస్తారని ఆ రోజైనా అనిపించాలి కదా మీకు. మరి మీరు ప్రయత్నం చేశారా ఒక మెడికల్ కాలేజీ కోసం? ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కోసం.
మీకు అవసరం లేదు. మీకు మీకు ప్రైవేట్ కాలేజీలు కావాలి, వాళ్ళ నుంచి వసూళ్ళు కావాలి, మీ చుట్టాల బంధువులు ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పెట్టాలి. ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మీ వాళ్ళ దగ్గర జాగీర్లుగా ఉండాలి. ఇది మీ ఆలోచన. ఈ ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఈ ఈ తతంగాలు, ఈ గొడవలు ఉండకూడదని, చాలని మెడికల్ సీట్స్ మన రాష్ట్రంలోనే అందుబాటులో ఉండాలి, క్వాలిటీ గవర్నమెంట్ మెడికల్ ఎడ్యుకేషన్ పేద ప్ర పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొని రావాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో, అంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా ఒక మెడికల్ కాలేజీ ఉండాలని కలగని పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేశారు. ఇది నిజం కాదా? I'm just asking my question. Is it a fact? పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేయడం, పదిహేడు మెడికల్ కాలేజీల పనులు మొదలు పెట్టడం ఈ దేశంలో కాదు ఈ ప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా జరిగిందా నేను అడుగుతా ఉన్నాను. ఒక దార్శనికుడు కలది, ఒక ముందు చూపున్నటువంటి నాయకుడి యొక్క సంకల్పం అది. చెప్పడమే కాదు, ఆయన చేసి చూపించారు. ఆయన ఐదు మెడికల్ కాలేజీల్లో ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ అనేది ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి కానీ మొదలు పెట్టాము కూడా మేము. తీసుకోండి, Vizianagaram medical college, Rajahmundry medical college, Eluru medical college, Machilipatnam medical college, Nandyal medical college. ఈ ఐదింటి దగ్గర ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగులో మొదలవడమే కాకుండా ఏడు వందల యాభై సీట్లు అయ్యారు అదనంగా ఈ రాష్ట్రానికి, ఎంటైర్ స్టేట్ పూల్కి అదనంగా ఏడు వందల యాభై సీట్లు యాడ్ అయ్యాయి. మరి నెక్స్ట్ ఇయర్కి అంటే ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే సమయానికి మరొక ఐదు కాలేజీలు మొదలు కావాల్సినటువంటి మదనపల్లి, పులివెందుల, ఆదోని, మార్కాపురం, అలాగనే పాడేరు. ఈ ఐదు చోట్ల సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ పూర్తయినటువంటి పనులు మొత్తం బిల్డింగ్లు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి, పెయింటింగ్స్ కంప్లీట్ అయిపోయాయి, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ ప్రొవైడ్ చేయాలంతే. మరి ఐదు మెడికల్ కాలేజీల్లో మొదలు పెట్టాల్సి ఉంటే మొదలు పెట్టలేదు సరికదా, ఎన్ఎంసీ వాళ్ళు రాశారండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఇలాంటి దౌర్భాగ్యమైన పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారా అనిపిస్తుంది. అసలు పాడేరులో నూట యాభై సీట్లు ఇవ్వాల్సింది యాభై సీట్లే ఇచ్చి మీరు మొదలు పెట్టుకోండి అంటే కిమ్ అనకుండా మొదలుపెట్టారు.
పులివెందులకి మీరు ఎన్ఓసి ఇస్తే మేము యాభై సీట్లు ఇస్తాము, మొదలు పెట్టుకోవచ్చు అంటే మా కొద్ది మెడికల్ సీట్లు అని చెప్పి లెటర్ పెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడైనా ఉందండి ఇది? ఎక్కడైనా ఉందా ఈ చండాలం? మాకు మెడికల్ సీట్లు వద్దు బాబోయ్ అన్నటువంటి ప్రభుత్వం ఎక్కడైనా ఉందా అని నేను అడుగుతున్నాను. మొట్టమొదటిసారి చరిత్ర చంద్రబాబు నాయుడు గారు చరిత్ర లిఖిస్తుంటారు అంటారు. ఎస్, చరిత్ర పుటల్లో మాకు మెడికల్ సీట్లు వద్దని రాసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా నేనైతే మనం చేస్తాం. మరి అలాగే మరొక ఏడు పార్లమెంట్లో అదనంగా ఇరవై ఐదు ఇరవై ఆరుకి మొదలు పెట్టాల్సినటువంటి సందర్భం ఉంటే మరి వాటన్నిటినీ కూడా వాటన్నిటినీ కూడా ఆ ఏడు మెడికల్ కాలేజీల పేర్లు కూడా మనం మాట్లాడుకోవాలి. మనం వాటన్నిటినీ నిలిపివేసి మరి మేము చేయలేము, మా దగ్గర డబ్బులు లేవు అంటారు. నేను అడుగుతున్నాను, నేను ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి టోటల్గా ఎనిమిది వేల ఐదు వందల కోట్లు అవుతుంది ఆన్ అన్ యావరేజ్ ఖర్చు. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిందే. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి సుమారుగా రెండు వేల ఏడు వందల సుమారు రెండు వేల ఐదు వందల ఫ్రీ గవర్నమెంట్ సీట్లు అందుబాటులోకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి, అందులో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనూ ఒక రెండు వేల మూడు వందల కోట్లు సుమారుగా ఖర్చు పెట్టారు. ఇంకా ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సింది ఐదేళ్లకు గాను ఆరు వేల ఐదు వందల కోట్లు. ఆరు వేల ఐదు వందల కోట్లు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు టోటల్గా అందుబాటులోకి వస్తాయి. ఏడు వందల యాభై సీట్లు ఇరవై మూడు ఇరవై నాలుగు, ఏడు వందల యాభై సీట్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే పదిహేను వందల సీట్లు. ఇవి ఒక అదనంగా ఇంకొక ఏడు కాలేజీల్లో వెయ్యి యాభై సీట్లు అంటే రెండు వేల ఐదు వందల యాభై సీట్లు టోటల్గా అందుబాటులోకి రావాలి. మేము కట్టలేము, మా దగ్గర అన్ని డబ్బులు లేవు అంటారు చంద్రబాబు నాయుడు. ఏమండి, అమరావతి కట్టడానికి మీకు ఎనభై వేల కోట్లు అవసరం అవుతుంది. ఈరోజు ఎనభై వేల కోట్లు అప్పు చేసి అమరావతిలో బిల్డింగ్లు కడుతున్నారు, దానికి డబ్బులు ఉన్నాయా మీకు? ఎంత పాపం ఇది! పేద ప్రజలకి, చదువుకునే విద్యార్థులకి క్వాలిటీ మెడికల్ ఎడ్యుకేషన్ అందుబాటులోకి తీసుకొని రావడానికి, not only medical education, నాణ్యమైనటువంటి టెర్షియరీ కేర్, వైద్య సేవ, టెర్షియరీ మెడికల్ కేర్ పేద ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. All these medical hospitals complete అయ్యి ఆరు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టలేరా? అది కూడా రెండు మూడు సంవత్సరాల స్పాన్లో. ఇంత అన్యాయమా? ఎనభై వేల కోట్లు అప్పు చేసి అమరావతిలో బిల్డింగ్ కట్టుకోవడానికి మీకు అప్పులు అప్పులు వస్తున్నాయి, డబ్బులు ఉంటాయా? ఆరు వేల ఐదు వందల కోట్లు ఒక మూడు సంవత్సరాలు పెట్టి మెడికల్ కాలేజీలు కంప్లీట్ చేయడానికి మీ దగ్గర డబ్బులు లేవా? ఎవడ మంత్రి? ఎవడ మంత్రి? బుర్రబుద్ధి ఉన్నది అసలు? సెన్సిబిలిటీ ఉన్నదా మీకు అసలు? సిగ్గులజ్జ ఉన్నదా మీకు అసలు? ఏంటో పెడసరి సమాధానం. అంటే దౌర్భాగ్యం ఇది, నాకు అర్థమవుతుంది. లక్ష అరవై ఐదు వేల కోట్లు ఇప్పుడు అప్పు చేశారు మీరు. ఏం చేశారు డబ్బులన్నీ? ఎవరి కోసం ఖర్చు పెట్టారు మీరు? ఎక్కడైనా సంక్షేమ పథకాలు అమలు చేశారా? మా పిల్లలకి మెడికల్ ఎడ్యుకేషన్ కోసం, మా ప్రజలకి టెర్షియరీ కేర్ కోసం శాశ్వతంగా ఉండేటటువంటి వ్యవస్థ ఇది. దానికోసం మీకు ఆరు వేల ఐదు వందల కోట్లు మీరు ఖర్చు పెట్టలేరా? మీరు తీసుకొని రండి అప్పులు. ఎవడు ఆపుతున్నాడు మీకు? తీసుకొని రావద్దని. మీరు తెచ్చిన అప్పులు దేనికి ఖర్చు పెడుతున్నారో మాకు తెలియడం లేదు. ఇదిగో మెడికల్ కాలేజీలు కట్టడం కోసం ఆరు వేల ఐదు వందల కోట్లు మేము ఈ మంగళవారం అప్పు తెస్తున్నామని స్టేట్మెంట్ ఇచ్చి తీసుకొని రండి, మేము అందరం కూడా సన్మానం చేస్తాం మీకు. It's my challenge. ప్రతి మంగళవారం మీరు అప్పు తెచ్చినట్టు ఒక మంగళవారం ఆరు వేల కోట్లు అప్పు తెచ్చి మెడికల్ కాలేజీలు కడతామని చెప్పి సగర్వంగా మీరు అనౌన్స్ చేయండి. Yes, that's happy for us. ఓ ప్రతిపక్షంగా, ఓ ప్రజలుగా మేము దాన్ని హర్షిస్తాం. మేము ఆపని చేయడం మానేసి అమ్మేస్తాము, మేము కట్టలేము, పీపీపీ మోడ్కి ఇచ్చేస్తాము, ప్రైవేటైజ్ చేస్తాము. ఏంటి తిమిరి మాటలు, నాకు అర్థం కాదు. ఎందుకు వెళ్ళరు ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్? ఎందుకు తయారవు? కేవలం మీ ఆలోచనల వల్లే ఇది జరుగుతుంది. ఎవరు విదేశాలకు వెళ్ళి చదువుకోకూడదు, ఇలా బుక్ అయిపోకూడదు. మన దగ్గరే మెడికల్ సీట్స్ మనం అందుబాటులోకి తెచ్చుకుంటే మంచిది కదా, టెర్షియరీ కేర్ ప్రజలకు అందుతుంది కదా అన్నటువంటి ఒక లాంగ్ విజన్తో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని మెడికల్ కాలేజీలు తీసుకొస్తే మీరేమో వాటన్నిటిని ఆపేసి ప్రైవేటైజ్ చేసేస్తామని చెప్పి ఇష్టానుసారం మాట్లాడతారా? అంటే భయం లేకపోవడం, అంటే పెడసరి పరిపాలన. ఆవేదన ఉండదా? రిజిస్ట్రేషన్ చేయడం లేదని చెప్పి ధర్నా చేస్తే మీరు వాళ్ళు మీద దాడులు చేస్తారా, కొట్టేస్తారా, అరెస్టులు చేస్తారా? రూల్ అది కదా.
మీ పక్క రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు కదా, తెలంగాణలో చేస్తున్నప్పుడు మరి ఇక్కడే సమస్య. కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల్లో వీళ్ళతో పాటు చదువుకున్నటువంటి వాళ్ళు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేసి foreign medical graduate entrance pass అయ్యి వన్ ఇయర్ ఇంటర్న్షిప్ చేసిన తర్వాత వాళ్ళందరికీ ఆయా రాష్ట్రాల మెడికల్ కౌన్సిల్స్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేస్తుంటే మీరెందుకు చేయరు? What's the special for? చాలా తప్పు ఇది, చాలా అన్యాయం ఇది. పిల్లల మీద పాశవికంగా దాడులు చేయటం అన్నటువంటి నిజానికి ఇంత నీచం ఇంకొకటి ఉండదు. ఇది ఎలాగో మా రాజకీయ నాయకుల మీద చేస్తున్నారు కదా, దాడులు చేస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, నోరు నొక్కేస్తున్నారు, ఇష్టానుసారం రకరకాల యత్నాలు చేస్తున్నారు. రాజకీయ పార్టీలు అంటే ఒక విధమై, చదువుకునే విద్యార్థులు అంటే వాళ్ళకి ఏంటి పార్టీకి ఏంటి సంబంధం? వాళ్ళ హక్కును అడిగారు. యూనివర్సిటీ ముందు మాకెందుకు రిజిస్ట్రేషన్ చేయరని అడిగారు. అడిగిన దానికి అరెస్ట్ చేసి కొట్టేస్తారా? ప్రభుత్వం పనితీరు మార్చుకోవాలి, నిర్ణయాలు మార్చుకోవాలి. ఆ విద్యా I mean వైద్య శాఖ మంత్రి గారు దీనిపైన సత్వరమే దృష్టి పెట్టి వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా విడుదల చేయాల్సినటువంటి అవసరం. ఈ ప్రభుత్వం కూడా ఆరు వేలు ఆరు వేల ఐదు వందల కోట్లు కావాలంటే అప్పు తెచ్చుకోండి. మీరు తెస్తున్నారు కదా అప్పులన్నీ, తెచ్చేవే అప్పులు. ఎక్కడుంది రాష్ట్రం రెవెన్యూ ఎక్కడుంది? మీరు చేసినటువంటి ఈ ఈ ఈ దాడుల పరిపాలన వల్ల, అణచివేత పరిపాలన వల్ల ఎవడు రాడు పెట్టుబడులు పెట్టడానికి, రెవెన్యూ రావడం లేదు. నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండు ఏ స్థాయిలో ఉండేది ఈరోజు పబ్లిక్ హెల్త్ సెక్టర్? అసలు ఏ స్థాయిలో ఉండేది? ప్రతి పార్లమెంట్లో మెడికల్ కాలేజ్ తయారైపోయింది, అన్ని district hospitals, area hospitals, all community health centres, all P H Cs నాడు నేడు కింద బ్రహ్మాండంగా అభివృద్ధి అయిపోయింది. విలేజ్ హెల్త్ క్లినిక్స్ అందుబాటులోకి తీసుకొచ్చాం. ఎక్కడన్నా ఇప్పుడు పని జరుగుతుందా? ఫ్యామిలీ ఫిజిషియన్ కాన్సెప్ట్ అందుబాటులో ఉందా? ఆరోగ్యశ్రీ ఏమవుతుంది ఎవరన్నా ఆలోచిస్తున్నాడా? ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్లు అవుతున్నాయా? మూడు వేల ఆరు వందల కోట్ల బకాయిలు పెట్టున్నారు. ఈ రాష్ట్రం రెవెన్యూ మొత్తం తీసుకెళ్లి అమరావతిలో డంప్ చేసుకున్నారు. ఒక ఎయిర్పోర్ట్ కట్టాలట, ఓ స్పోర్ట్స్ సిటీ కట్టాలట, నలభై నాలుగు వేల ఎకరాల భూములు కావాలట, కూలింగ్ చేస్తారట. ఏంటి పరిపాలన ఇది? అక్కడేమో ఆల్రెడీ ఎయిర్పోర్ట్ ఉంది, సుమారుగా పదిహేను వందల పదహారు వందల ఎకరాల్లో ఎయిర్పోర్ట్ ఉంది. అది మొన్ననే దాన్ని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా అప్గ్రేడ్ చేసి బ్రహ్మాండంగా న్యూ ఫెసిలిటీస్ అన్ని కూడా గంగవరం ఎయిర్పోర్ట్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చే టైంలో అక్కడి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతిలో ఎయిర్పోర్ట్ కావాలి చంద్రబాబు నాయుడు గారు. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు ఇంటి నుంచి ఇలా బయటికి రాగానే డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కిపోలే తప్ప మళ్ళీ హెలికాప్టర్ వెళ్ళాలి, కార్ల మీద వెళ్ళాలి, ఉండకూడదట.
ఇది ఆయన ఆలోచన. మరి ఈ ఎయిర్పోర్ట్ వేస్ట్ కాదా? ఓ వెయ్యి కోట్లు, పది రెండు వేల కోట్లు వేస్ట్ కాదా? ఎగ్జిస్టింగ్ సెక్రటేరియట్ అసెంబ్లీ వెయ్యి కోట్లతో కట్టారు, ఇప్పుడు కొత్త కడుతున్నారు, ఆ వెయ్యి కోట్లు వేస్ట్ కాదా? ఎగ్జిస్టింగ్ హైకోర్టు ఒక ఐదు వందల కోట్లతో కట్టారు, నాలుగు వందల ఐదు వందల కోట్లతో కట్టారు, మళ్ళీ కడుతున్నారు, అది వేస్ట్ కాదా? అవేవి చంద్రబాబు గారి దృష్టిలో వేస్ట్ కాదు. ఎన్ని వేల కోట్లైన అప్పులు తెచ్చి అమరావతి కట్టుకుంటాం, మెడికల్ కాలేజీలు కట్టడానికి మాత్రం మా దగ్గర డబ్బులు లేవు, ఆ ఒక్కటి మాత్రం మీరు అడగరు. ప్రైవేట్కి ఇచ్చేస్తాం, వాళ్ళు తిప్పలాలు పడతారు. ఇలాంటి తుగ్లక్ పరిపాలనలో ఈరోజు ఉన్నామనే విషయం ప్రజలందరూ గమనించాలని, ఈ ప్రభుత్వానికైతే కౌంట్ డౌన్ మొదలైందని ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజు వాళ్ళు ఏదో సుపరిపాలన అడుగు ఏదో పెట్టారు, ఎక్కడైనా స్పందన ఉన్నదా? ఎక్కడైనా వాళ్ళు ఎమ్మెల్యేలు ప్రజలకి వెళ్ళి మోహన్ చూపించుకునే పరిస్థితి ఉన్నదా ఈరోజు? అయిపోయింది, అయిపోయింది పూర్తిగా. గ్రామాల్లో ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది, ఆల్రెడీ ఆల్రెడీ చైతన్యం వచ్చేసింది. తర్వాత ఈ ప్రభుత్వం అవదు, మన ప్రభుత్వం రావాలి, మన ప్రజల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రావాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, తక్షణమే ఆ విద్యార్థులందరినీ కూడా రిలీజ్ చేసి వాళ్ళపైన పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకొని, ఎవరైతే A P V C A P M I mean Andhra Pradesh medical council registrar ఉన్నారు, చైర్మన్ ఉన్నారు, వాళ్ళు తక్షణమే ప్రభుత్వం రీకాల్ చేసి వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఆరు వేల కోట్లు మీ దగ్గర లేకపోతే అప్పు చేయండి చంద్రబాబు గారు, అప్పు చేయండి, ఈ ఒక్కదానికి మీకు ఎగ్జామ్షన్ ఇస్తాం, అప్పులో లెక్క పెట్టకుండా మేము మాట్లాడతాం. మేము లక్ష అరవై ఐదు వేల కోట్లు అప్పు చేశారు, ఇప్పటికి లెక్క లేదు పత్రం లేదు దానికి, ఒక ఆరు వేల కోట్లు ఎంత చేయండి, మెడికల్ కాలేజ్ పూర్తి చేయండి, దయచేసి దాన్ని ప్రైవేటైజ్ చేయొద్దని చేతులెత్తి నేనైతే ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.